హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడండి. పల్లెటూరులో ఎలా ఉంటుంది కదా, అసలు చాలా బాగుంటుంది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే మేము ఇప్పుడు బాగా చలిగా ఉంది కాబట్టి నైట్ పూట అయితే మంట పెట్టుకుందామని కర్రలు గడ్డి అవి అయితే తీసుకొచ్చాం అనమాట. ఎలాగో మంట పెట్టుకుంటున్నాం కదా, అందులో బాదం బాదం పప్పు శనక్కాయలు కాల్చుకుంటే బాగుంటుంది. అండ్ స్నాక్స్ లేక తినొచ్చు, అండ్ చలిమంట లాగా పెట్టుకుందామని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే మనం బాదం పప్పు కాలుస్తున్నాం. బాదం పప్పు కాల్చి తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇవైతే మేము ఒక కాడికి పెళ్ళికి పోయినప్పుడైతే తీసుకొచ్చాం అనమాట. అవి ఉన్నాయి. సో అవైతే కాలుద్దామని అయితే ఇప్పుడు మేము కాలుస్తున్నాం. కాల్చి మంచిగా తిందాం, మంచిగా ఎంజాయ్మెంట్. అసలు ఇలాంటివి చాలా బాగా అనిపిస్తాయి అనమాట. అండ్ సిటీలలో అయితే మంట పెట్టుకొని గిట్ట కుదురుతలేదు, ఎక్కడ పడితే అక్కడ చలిమంటలు. అండ్ అప్పుడైతే ఊర్లలో అయితే మంచిగా చలిమంటలు అక్కడక్కడ రోజు నైట్ కంపల్సరీ పెట్టుకునేది. ఇప్పుడైతే పెట్టుకోనికి లేదనమాట. ఎందుకంటే ఏమంటారు, కట్టెలు దొరకట్లేవు, గడ్డి అసలుకే దొరకట్లేదు. కట్టెలు మెయిన్ కట్టెలు అవి దొరికితే ఎక్కడైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చులే, కానీ కట్టెలు దొరకకనే మెయిన్ పెట్టుకోవట్లేదు అనమాట. ఇప్పుడైతే మనం జీడిపప్పు కాల్చుకుందాం. జీడిపప్పు అంతా గడ్డి మీద అయితే వేసి మంట పెట్టుకుందాం. అవి కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో చూద్దాం. అన్నం కింద ఇప్పుడు ఆ కవర్ పెట్టు, వద్దులే పట్టు.
గీకురా అగ్గిపెట్టే.
అంటుకుంటుంది. బగ్గ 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 దగ్గ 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 దగ్గ.
లోపల పెట్టు చలికి మళ్ళీ మండదు.
రేపు మాట్లాడమంటావా?
ఏ ఆగ,
పైన ఏ వాట కాలుతుందా పైనంగా?
పైన కొంచెమే ఇంత ఇంత ఎందుకు వేస్తున్నా?
విశేష వీడియో చూసి ఆయన సంతోషం ఉందిగా అనుకుంటుంది కదా నాయన. ఎందుకంటే నువ్వు కాలగా నువ్వులే.
ఆపు మై చాలు, కర్రలు ఉన్నాయి. బగ్గ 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 భోగి మంటలే జగ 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 కిరణ కాంతి.
ఏంది సుయ్యండ్రియా?
కొత్త సౌండ్లు వస్తున్నాయి.
ఏంది అదే అదేనా?
ఆ కర్ర.
ఇది పెన్షన్ కాడే మీరు అనేది. వస్తాయి చూడండి, పండగ పిల్లలకు వస్తాయి. మొన్ననే కొట్టిరు, అది కొంచెం పెన్షన్ పెరిగినాయి కాబట్టి కొత్త రా.
చలికాలం మంచిగా వెచ్చగా వంట. నిన్నైతే శనక్కాయలు కాల్చాము, ఇవాళైతే ఏంటివి జీడిపప్పు కాలుస్తున్నాం.
జీడిపప్పు.
సో ఇలా ఎంత బాగుందంటే
ఓం పట్
అది మా ఆయన ఏవో చేస్తుండు. ఇప్పుడైతే చూద్దాం ఈ కాల్చాక కొట్టి ఎలా ఉన్నాయో మీకు చెప్తా, సరేనా?
అవి చిట్టపట్ట ఏమైనా ఉంటాయా?
ఓకే, bye.
నాకు తెలియదు నాయన, నేను అసలు ప్రయోగాలు
అవి చిట్టపట్ట చిట్టపట్ట అంటుంటే
Happy Bhogi in advance.
కుట్టే బ్యానండి అది మళ్ళీ
నిలబడి కొట్టాలి అటు కూడా పప్పు పిండి పిండి అయితే.
వచ్చిందా?
ఓకేనే కాలుతుంది జీడిపప్పు అయితే. దానిలో ఉన్న ఆయిల్ వల్ల టూ మినిట్స్లో కాలిపోయింది. గడ్డ అలాగే ఉంది, కర్రలు అలాగే ఉన్నాయి, కానీ జీడిపప్పు మాత్రం కాలింది.
బోధేనికి
అలా
ఎనర్జీ ఏమైతుంది మనకి? ఏమక్క పలిగిన పాట చూపెట్టు.
ఒకటి కొట్ట వేస్తుందాం జీడిపప్పు. ఏది?
తెల్లగా మాడిపోతుంది.
ఆహా, నోట్లో వేసుకు ఎట్టుందో చెప్పు.
ఇది నీరు కారుతుంది.
కొట్టు ఇంకా.
బాగానే ఉంది. ఏం చేయట్టు మంచిగా.
అదా
నువ్వు తినరా అదొకటి?
తిందాం కానీ ఇప్పుడే కదా.
అంటాడా? This is జీడిపప్పు.
ఏంటి అది?
జీడిపప్పు
టేస్ట్ it, taste చేయి.
జరుపు జరుపు మాట వేసింది.
ఆగు ఒక్క నిమిషం. టేస్ట్ చేసిన ఎట్లుంది?
సూపర్.
తింటున్నట్టుంది కదా వేడి వేడి దాకా.
అద్భుతం. ఏం చెట్టు బాగుంది.
ఏంచినట్టుంది, కాల్చి తినడం వల్ల ఏంచినట్టుంది అనమాట. మనకు మామూలుగా తెల్లగా వాళ్ళు జీడిపప్పులు చేస్తారు, అట్లా చేయాలంటే ఏం చేయాలో. ఆగతమ్మా, వేయకు, ఇంకా కర్రలు కావాలి, ఇంకా గడ్డ ఎక్కు
మా అమ్మ గడ్డ అయిపోతే మా అమ్మ బాధ.
మరి పొద్దున పెట్టుకుందా చెప్పు.
ఉండని. రేపు పొద్దుగాలకి చలిమంట పెట్టుకోవాలి, చలేం ఉంది.
ఇది బాగానే ఉంది. ఇగో లేచింది ఏడింటి కానీ ఏడు పెట్టుకుని పెట్టుకున్నారా?
పెట్టుకుంటే ఏమైంది? ఏది పెట్టుకోవద్దా?
పొద్దుగా పెట్టుకున్నా.
ఇప్పుడైతే జీడిపప్పు కాల్చడం అయిపోయింది. ఇప్పుడైతే చలిమంట కాచుకుంటున్నాను. కాచుకోవే, నీకు చలి పెడతలే.
భాగ్యం గారు వచ్చేసారు.
అదే గాలి ఇది అది ఒకసారి నాకు చూసారా, చెనక్కాయ కాలుస్తున్నాం.
గడ్డి తీసుకొచ్చి చెనక్కాయలు కాస్తుంది. చలికాలంలో చాలా బాగుందన్నమాట. ఇలా కాలుస్తూ ఇది ఒక ఎంజాయ్మెంట్ ప్లస్ ఇంకేమంటారు టైం పాస్, ఎంజాయ్మెంట్.
టైం పాస్.
చలికి మంట వెచ్చగా అబ్బబ్బబ్బా కాలుతుంది, ఇంకా చెనక్కాయలు గిట్ట కాలుతాయి. బాగుంది కదా. నేను ఫస్ట్ టైం అనమాట. అంటే మేము చెనక్కాయలు తింటాం కానీ మా కాడ మేము ఇట్లా కాల్చాం, జస్ట్ ఎంపుకొని తింటాం. మధ్యలో ఉంది గడ్డి ఆగవే. అయితే ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఇలా చేస్తారంట. నాకు భలే అనిపించింది. మీకు ఎలా అనిపించింది? ఇది తినేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇగో మీకు అవుపిస్తున్నాయా, దీని లోపల ఉన్నాయి ఇంకా చెనక్కాయలు. ఇగో అండి లోపల ఉన్నాయి అనమాట. గడ్డి ఖాళీ ఖాళీ ఉంది కదా. ఇప్పుడే గడ్డి చూసారా? ఇలాంటివి ఎందుకో బాగా నచ్చుతాయి కదా, నాకైతే నచ్చింది. మీరందరూ చలికాలంలో ఎలా చేస్తున్నారు?
నాయన బొగ్గులు అయిపోయినాయి బాబు, బొగ్గులు అయిపోయినాయి.
పల్లీలు అయితే తింటుండు మా హస్బెండ్. బాగుందా? ఈ చల్లటి సమయంలో ఈ వెచ్చకి ఈ మంట ఇలాంటివంటే నాకు ఎందుకో చాలా ఇష్టం.
ఏ సార్ కాదు మస్తుగానే
చిన్నపిల్లలు చేసినట్టు చేయడం అంటే ఎందుకో నా మైండ్ సెట్ అంతనో లేకపోతే ఇవి అందరికి ఇష్టమో నాకు తెలియదు కానీ చూస్తున్నారా అవే పగిలేవి గిట్ట బాగా గాలాయండి. ఇంకా చూసారా ఇలా తోడే కొద్దీ వెళ్తుంటాయి. బాగానే కాలినాయి ఇవి ఇలా అనమాట. మీరు గిట్ట ఇలా ఎప్పుడైనా కాల్చుకొని తిన్నారా అనేది కామెంట్ చేయండి.
కాళ్ళట్లేదు.
ఓకే ఓకే అండి, బాయ్ బాయ్ చెప్పు. ఇందులో అయితే ఇంకా ఇలా మంట ఆరిపోయింది. ఆరిపోయాక మంట అయితే ఆరిపోయింది. ఆరిపోయాక అయితే తీస్తున్నాం కాలనీ అన్నీ ఏడుతున్నాం అండి. మా ఏడుతున్నారు అంటే నేను ఏడదాం అనుకుంటున్నా కానీ ఇంకా ఇందులో చూసారా నిప్పు ఉంది. ఇంకా ఆయన చూసారా నిప్పు ఎట్లుందో, నిప్పు ఉంది. ఆయన ఏడుతుండు కాలుతుందేమని. నేను మాత్రం జస్ట్ ఇలా ఇవన్నీ కలెక్ట్ చేస్తున్నా అంతే.
ఓకే, అలా అయితే ఇప్పుడు మనం కలెక్ట్ చేసుకుందాం. టేస్ట్ అయితే బాగుంటుందంట, బట్ నాకు తెలియదు ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మనం తిందాం. సీతాఫలకాయలు గిట్ట కాల్చుకొని తింటే అయితే సూపర్ ఉంటాయంట అండి. అంటే మా అమ్మ వాళ్ళు కాల్చుకొని తినేదంట, నాకు తెలియదు. నేను కాల్ కాల్చుకొని అయితే ఎప్పుడు తినలేదు. సీతాఫలాలు గిట్ట కాల్చుకొని తింటే బాగుంటుందంట, బట్ నేను ఎప్పుడైతే తినలేదు. టేస్ట్ ఎట్టుంటో తెలియదు. అయితే ఇప్పుడు చేస్తున్నా, ఎలా ఉంటుందో చూద్దాం.
ఎన్ని అన్ని
టేస్ట్ అయితే బాగున్నాయి.
గడ్డి మిగిలిందిగా ఇంకా.
చూసుకోవద్దా?
టేస్ట్ అయితే బాగుంది. అంటే డిఫరెంట్గా ఉంది. అంటే నార్మల్ కాల్చుకున్న అలాగే అంటే ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. అంటే తొందరగా అయ్యేది మెయిన్. మనం పొయ్యి మీద వేసి పెంక మీద కాలిస్తే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇది మాత్రం చాలా తొందరగా అయింది, బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Okay, bye, please subscribe.